రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన <clears throat> తమ్నేల్లోనే చూస్తే తెలిపోతుంది. ఎందుకంటే ఈ వీడియో చేయడానికి కారణాలు నాగార్జున సాగర్కు వరదపోటు ఎంతుంది, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ కృష్ణానది ఉగ్రరూపం అయితే చూపిస్తుందన్నమాట. ఎందుకు అంటే ఈ వీడియో అయితే ఫుల్ స్కిప్ స్కిప్ చేయకోకుండా చూడండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే డ్యాములు అనేటివి ఆల్మోస్ట్ ఆల్ నిండిపోయినాయి. ఈ కృష్ణానది నుంచి వస్తున్న వరదల పోటు చాలా ఉందన్నమాట. ఎందుకంటే పైన కర్ణాటక రాష్ట్రాలు ఫుల్గా నిండిపోయినాయి అన్నమాట. తుంగభద్ర నుంచి శ్రీశైలంకి వరద పోటు అనేది కొనసాగుతుంది. పైన ఎగునున్న ప్రాజెక్టుల నుంచి కూడా దీనికి నీరు అనేది రావడం జరుగుతుందన్నమాట. ఆల్మట్టి, జూరాల, నారాయణపూర్ నారాయణపూర్ ఇవన్నీ ఫుల్గా నిండేసినాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అన్నిటికీ అంటే ఈ ఫుల్ లెంత్ నిండిపోయినాయి అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఆల్మట్టి, నారాయణపూర్ ఫుల్ ఇవి డెడ్ స్టోరేజ్ నుండేవి ఈ ఒక్కసారిగా అనేటివి నిండిపోయినాయి అనమాట. గత నెల నుంచి వర్షాల ప్రభావంతో ఇక్కడున్న ఏరియాల నుంచి భర్తీగా అంటే వాటర్ అనేవి ఎక్కువగా వస్తున్నాయి అనమాట. వాటరు ఎందుకు ఎక్కువ వస్తున్నాయి అంటే వరదలు అనేటివి కొనసాగుతున్నాయి కాబట్టి మహారాష్ట్ర, కర్ణాటక నుంచి ఇవి తెలంగాణ సరిహద్దు నుంచి తెలంగాణలో కూడా మంచి వర్షాలు అయితే పడుతున్నాయి అనమాట. ఈ నాగార్జున సాగర్ కూడా రా రావడం జరిగిందనమాట. దీన్ని ఇప్పటికైతే నాగార్జున సాగర్లో నూట ముప్పై రెండు టీఎంసీలు ఎక్కువ నూట ముప్పై రెండు టీఎంసీలుగా ఉందన్నమాట. ఇది వాటర్ అయితే వాడుకోవడానికి ఎడమ కాలువకు అయితే నీరు వదలడం జరిగింది మొన్న మొన్న. ఈరోజు అయితే బంద్ చేసినారనమాట. ఎందుకంటే మళ్ళీ కుడి కుడి కాలువకి నీరు అనేటివి వదలడం జరుగుతుందనమాట. ఎందుకంటే అది కూడా ఒక రెండు మూడు రోజుల్లో అయితే అది కూడా కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఈసారి కూడా నాగార్జున సాగర్కు నీరైతే వస్తుందనే చెప్తున్నారు. ఇది ఆగస్టు ఎనిమిది నుంచి పదో తారీఖు కల్లా నాగార్జున సాగర్ కూడా ఫుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఎందుకంటే రోజు రోజుకి అనుకోని కాటికి ఎక్కువ అవుతుందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంధ్ర సరిహద్దు ప్రాంతాన్ని ఉన్న శ్రీశైలం ప్రాజెక్టు ఫుల్గా నిండిపోయిందనమాట. ఎందుకంటే ఒక పది టీఎంసీలు ఇరవై టీఎంసీలు కాదు, ఇప్పుడున్న సిచ్యువేషన్లో నూట ఎనభై టీఎం నూట ఎనభై టీఎంసీలకి దగ్గరగా ఉందన్నమాట. అంటే అది పూర్తి స్థాయి నీ నీటి మట్టం వచ్చేసి రెండు వందల పది టీఎంసీలు, ఇప్పటికే నూట ఎనభై టీఎంసీలు నూట ఎనభై టీఎంసీలు ఈరోజే వదలాలని ఈ హుటాహుటిన ఈ ఆంధ్రప్రదేశ్ నిమ్మల రామానాయుడు గారు అయితే వెళ్ళడం జరిగిందనమాట. ఎందుకంటే గేట్లు వెత్తాలని సరైన సమయంలో కుదరటం లేదనమాట. ఎందుకంటే మెయిన్గా వచ్చేసి నిన్నే వెళ్ళాలనుకున్నారు. ఎందుకంటే రేపు మంగళవారం ఓపెన్ చేస్తామని, అయినా పైనుంచి వరదపోటు ఎక్కువగా ఉంది కాబట్టి ఈరోజు సాయంత్రానికే విడుదల చేయాలని అధికారులను అయితే పేర్కొన్నారు. ఎందుకంటే పైనుంచి ఇన్ఫ్లో అనేది నాలుగున్నర లక్షల పైన క్యూసెక్కులు రావడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే దాన్ని పూర్తి స్థాయి నీటి మట్టం వచ్చేసి ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు, ఇప్పటికే ఎనిమిది వందల డెబ్బై ఐదు అడుగులు అయితే పూర్తిగా నిండిపోయిందనమాట. కిందకైతే నీరును విడుదల చేయడం జరిగింది. ఇది నీటిని విడుదల చే విడుదల చేయడం వల్ల కింద ఉన్న ఆయకట్టు రైతులు, ఆయకట్టు ఉన్న గ్రామాలకు కూడా ముంపుకు గురవుతున్నాయి అన్నమాట. ఎందుకంటే దీనికి దరిదాపు నూట పది గ్రామాలు ఈ ముంపులో కొనసాగుతున్నాయి. వీళ్ళందరూ సహాయ చర్యలు చేపడుతున్నారనమాట. ఎందుకంటే ముందుగానే వారిని హెచ్చరించి వేరే ప్రాంతాలకు తరలి తరలిపోవాలని పేర్కొన్నారన్నమాట. ఎందుకంటే గత సంవత్సరం కంటే ఈసారి ఎక్కువగా వరద ఉధృతి ఎక్కువగా ఉందన్నమాట. పోయినసారి నీళ్లు లేకుండానే డ్యాంలో సగం స్టోరేజ్కి వదిలేసినారనమాట. ఎందుకంటే డెడ్ స్టోరేజ్కి పడుతుందని చాలామంది వా ముంపు గ్రామాలకు గురవుతున్న ప్రాంతాల్లో కూడా వానలు అనేటివి లేక చాలామంది అల్లాడిపోయినారు. ఈసారి అయితే వర్షాలు ఎక్కువగా వస్తున్నాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు నాగార్జున సాగర్ నుంచి నీరు ఎప్పుడు వదులుతారనేది చాలామందికి అగమ్యగోచరంగా ఉండే. ఈసారి నూట ముప్పై రెండు టీఎంసీలు అంటే మంచి నీటి మట్టం అనే చెప్పుకోవాలి. ఇంకా వచ్చే ఉన్నాయి కాబట్టి రేపు నెల పదవ తారీఖు నుంచి పదహైదు తారీఖు లోపల అయితే మన ఆంధ్ర కర్ణాటక సరిహద్దున్న ప్రాంతాలకు కూడా నీరు అనేటివి వదలడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ తుంగభద్ర కూడా నీళ్ళు అనేటివి వదలడం జరిగింది. డైలీ అయితే వీడియోలు పెడుతున్నాను అనమాట. ఎందుకంటే రైతులందరికీ అవగాహన కోసము. ఈ శ్రీశైలం డ్యామ్ కూడా నీరు అనేది రావడం జరుగుతుంది. ఈ నాగార్జున సాగర్కే చాలా ఎక్కువ ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే తెలంగాణ సరిహద్దులో ఉన్న ప్రాంతాలు, పరిహార ప్రాంతాలు ఈ వరి, కంది, పత్తి, మినుము, అపరాలు సాగు చేసే రైతులందరూ వేచి చూస్తున్నారు అనమాట. ఎందుకంటే పోయినసారి వరి కూడా నాట్లు వేసుకోలేని పరిస్థితికి వచ్చేసింది. చాలామంది, కొంతమంది బాగుపడినారు, కొంతమంది బాగుపడలేరు. ఈసారి అయితే ఫుల్గా నిండే అవకాశం అయితే ఉందన్నమాట. ఇప్పటికే శ్రీశైలం ప్రాజెక్టు ఇప్పుడు వదిలేసినా కూడా జనవరి వరకు బంద్ చేసే ఇబ్బంది అయితే లేదు. తుంగభద్ర జలాశయం కూడా ఇప్పుడు వదిలినా కూడా జనవరి వరకు బంద్ చేసే అవకాశం లేదు. ఇవి రెండు మన ఆంధ్ర రాష్ట్రాల్లో మెయిన్ అనమాట. ఈ నాగార్జున సాగర్ వచ్చేసి ఈ తెలంగాణకు ఆంధ్రాకు సరిహద్దులో ఉంది కాబట్టి చాలా మటుకు ఇది ఇబ్బంది లేదనమాట. ఎందుకంటే పైనుంచి ఇన్ఫ్లో కొనసాగితే గిన చాలా ఈ శ్రీశైలం కింద ఎక్కువ వరదపోటు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. వచ్చిన నీళ్ళన్నీ కిందకి అనేటివి ఎత్తిపారేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే జూరాల చిన్న ప్రాజెక్టు కానీ నారాయణపూరు, ఈ ఆల్మట్టి పెద్ద ప్రాజెక్టులు కాబట్టి పైనుంచి నీరు అనేది అసలుకి నిలబట్టుకోకుండా కిందకి వదిలేస్తున్నారు అనమాట. ఇదండి సమాచారం. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. రైతులందరికీ ఒక మన్నిక, ఎందుకంటే చాలామంది చూస్తున్నారు, subscribe చేసుకోలేదు. subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి తోటి రైతులకి. మీరు ఈ పంటలు వేసుకోవాలని ఏదైతే అనుకున్నారో అదే వేసుకోండి. ఎందుకంటే మిరప పైన ఎక్కువగా ఆశించకండి. ఎందుకంటే డ్యాములు ఫుల్ అయినాయి, రేట్లు పెరుగుతాయో అని చాలామంది అపోహ అనేది ఉంటుంది. ఈ నెల ముఖ్య నెల అనమాట. ఎందుకంటే నీరు వదలడం కానీ రేట్లు పెరగడం కానీ అలా జరుగుతున్నాయి. ఇంతవరకు ఏంది రేట్స్ అనేటివి పెద్దగా లేవన్నమాట. అదొకటి గమనించండి. క్రాప్ హాలిడే అనేది మిరపకు చాలా అవసరం. ఒక ఐదు ఎకరాలు పెట్టుకోవాలనుకున్న రైతు ఒక రెండు ఎకరాలకే పెట్టుకున్నట్లయితే బాగుంటుందని కోరుకుంటున్నాను.